అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ అట్ the rate naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. ఇంకా విషయానికి వస్తే మందుబాబులకి కిక్కు. మందుబాబులకి కిక్ అంటే మందు అలవాటు ఉన్న ప్రతి ఒక్కరికి తక్కువ రేటులో కిక్ ఎక్కబోతుంది. రాష్ట్రం కొత్త మద్య మద్యం పాలసీ తీసుకొచ్చింది. కొత్త మద్య పాలసీ మద్యం పాలసీలో రేట్లు తగ్గిస్తానంటున్నారు. గవర్నమెంట్ ఆదాయం తగ్గుద్ది, జనం జేబులు చిల్లులు పట్టడంతో కూడా తగ్గుద్ది. క్రితం గవర్నమెంట్లో ప్రత్యేకించి మందుబాబులకి జేబులు వేస్తే కిందకి జారిపోయాయి చిల్లు. ఎందుకంటే రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై చీప్ లిక్కరు, దానికి బోనస్గా హెల్త్ ఇష్యూస్, ఇటు డబ్బు పోయేది, అటు ఆరోగ్యం దెబ్బతినేది. తొందరగా మందు తాగితే ఆరోగ్యం పోదా అని చెప్పను, బట్ తొందరగా పోయేది ఆరోగ్యాలు, కిడ్నీ లివర్ సమస్యలు వచ్చేసి. బట్ ఇప్పుడు బ్రాండెడ్ అంటే రాష్ట్ర గవర్నమెంట్ తీసుకొచ్చే పాలసీలో ఏముంటుందంటే మందు తయారీ కానించి కస్టమర్కి చేరే వరకు ప్రతి చోట చెకింగ్ చేసిన తర్వాత మాత్రమే కస్టమర్కి మందు ఇస్తారు. అంటే ప్రజల ఆరోగ్యాన్ని రక్షించూ రేటు తగ్గిస్తున్నారు. ఇది గవర్నమెంట్కి బొక్కే, కానీ తప్పదు, జనాలు బాగు చూడాలి కాబట్టి. పైగా కూటమి హామీల్లో ఇదొకటి, కల్తీ మద్యం అమ్మి జనాల ప్రాణాలు తీసేస్తున్నారు, ఆరోగ్యాలు పాడు పాడు చేసేస్తున్నారని చెప్పి ప్రచారం చేశారు. అది నిజమైన ప్రచారం అయినా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఓ విధంగా ఫైనాన్షియల్గా, ఓ విధంగా ఆరోగ్యంగా. ఆరోగ్యం విషయంలో ఇబ్బంది పడ్డారు, డబ్బుల విషయంలో ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈ పాలసీ మంచిదే, తక్కువ రేట్లో. ఎందుకంటే మద్యం తక్కువ రేట్లో మద్యం ఇస్తున్నారంటే హ్యాపీ. చాలా వరకు నీకు వంద రూపాయలకి మద్యం వచ్చిందంటే సగానికి సగం డబ్బులు మిగిలినట్టే. ఆ మిగిలిన దాన్ని వీళ్ళు ఏ విధంగా చూసుకుంటారన్నదే తర్వాత విషయం. కస్టమర్లు తాగి మందు బాబులు.
తగ్గింది కదా మందు అని చెప్పి ఒకటికి రెండు క్వార్టర్లు తాగేస్తారా? లేదు అదే క్వార్టరు లేదంటే అదే హాఫ్ తాగే వాళ్ళు ఎంత తాగితే అంతే కంటిన్యూ అవుతారా అన్నది వాళ్ళ ఇష్టాలు అయ్యి ఇంకా. బట్ కల్తీ మద్యం చీప్ లిక్కర్ కన్నా హీనంగా ఉండే మద్యం అయితే రాదు. గత గవర్నమెంట్లో జరిగింది అదే. చాలామంది కొన్ని లక్షల మందికి, దాదాపు నలభై లక్షల మంది మద్యం తాగుతున్నారని అధికారికంగా ఉంది. మన స్టేట్లో నలభై లక్షల మంది మందు తాగుతున్నారు. ఈ నలభై లక్షల మంది ఆరోగ్యాలు చాలా ఇబ్బంది. డబ్బున్న వాళ్ళు ఫారెన్ విస్కీ తాగుతారు, అది వేరే సంగతి. లేని వాళ్ళు తప్పదు, తాగాల్సిందే, అలవాటు అయిపోయింది, ఏ ఏదో ఒకటి తాగాలి. డబ్బు తీసుకుని వెళ్ళి ఒక రెండు వందలు ఎట్టగట్ట పోగొట్టుకుని వెళ్ళి సాయంత్రం కల్లా వెళ్ళిపోవాలి, లేదా మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోవాలి. ఆ టైం వచ్చేటికి వాళ్ళకి షేకులు వచ్చేస్తాయి. నేను ఎందుకంటే నేను కళ్ళారా చూసా. ఆ తాగిన కాడి నుంచి గొడవలు, ఎందుకంటే పచ్చి మందు అది అమాంతం ఎక్కేసేది. ఎక్కేటప్పటికి వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఎలా ఎలా బిహేవ్ చేస్తున్నాడు, చాలా ఇబ్బందులు. అవన్నీ మీ అందరికీ చాలా వరకు తెలుసు అనుకుంటా. మందు బాబులు మందు తాగని వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది ఎక్కువ. ఎందుకంటే నేను మందు తాగను, మందు తాగను వల్ల నాకు తెలిసేది అవన్నీ. ఎందుకంటే వాళ్ళు తాగేసి ఎలా ప్రవర్తిస్తున్నారు అలాగా చూస్తూ ఉండేవాడిని నేను. ఒక్కోసారి అయితే బా తాగితే ఎంత దారుణమా అనిపించేది మనసులో. కాబట్టి ఇప్పుడు ముగ్గు కొత్త మద్యం పాలసీ దాంట్లో కూడా ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ గీతకారులు అంటే కళ్ళు గీసుకుని ఇలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకే షాపులు ఇస్తారని చెప్పి తెలిసింది. అది శుభపరిణామం. వాళ్ళకి షాపులు ఇస్తే ఎంతో కొంత చీప్ లెక్కర్ తగ్గుద్ది, చీప్ లెక్కర్ తగ్గింది. బట్ దాన్ని చూసుకుని వాళ్ళ ఆదాయాలు పెంచుకోవచ్చు, వాళ్ళు స్వతంత్రంగా బతకొచ్చు. పేదలకి లేనోళ్ళకి ఇచ్చి మద్యం మద్యం షాపు థర్టీ పర్సెంట్ ఎంతో రిజర్వేషన్ కేటాయించి తక్కువ వర్గాలకు తక్కువ వర్గాలు ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళకి ఇస్తే ఎంతో కొంత ఎంతో కొంత బెటరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళే ఒక నాలుగు కుటుంబం మూడు మూడు నాలుగు కుటుంబాలు అక్కడ బతుకుతాయి ఒక్కొక్క షాపుల కింద. కాబట్టి ఈ మద్యం పాలసీ బెస్ట్. అందరూ జాగ్రత్తగా మద్యం బాబులు ముఖ్యంగా జాగ్రత్తగా వినియోగించుకోండి. రేట్లు తగ్గడం శుభం, శుభ శుభపరిణామం. మళ్ళీ ఆరోగ్యానికి కూడా ఎంతో కొంత బెటర్, ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తామంటున్నారు కాబట్టి. Okay, good bye.